ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అతి పురాతనమైన తంత్రశాస్త్రంలో ఉన్న ధనానికి సంబంధించి, అంటే ధన ప్రాప్తి కోసం, ధనం ఎప్పుడు వస్తూ ఉండడానికి, ధనానికి లోటు లేకుండా ఉండడానికి తంత్రశాస్త్రంలో చెప్పిన కొన్ని అద్భుతమైన ఉపాయాలు ఈరోజు మీకు తెలియచేస్తాను. అంటే ధనం అంటే మనం పరిభాషలో చాలామందికి అనుమానాలు ఉంటాయి. డబ్బుని ఈరోజు మనం ఏదైతే నిత్యం అవసరం ఉంటుందో దాన్ని కూడా మనం ధనంగానే భావించాలి. వస్తు వాహనాలు కూడా ధనం కిందకే వస్తాయి. స్థలము, ఇల్లు ఇవన్నీ కూడా ధనం కిందకే వస్తాయి. ఇది ఈ ఉపాయం అంటే మీకు నేను దీనిలో ఒక ఐదు ఉపాయాలు చెప్తాను. ఈ ఐదు ఉపాయాల్లో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. ప్రతి ఒక్కరూ కూడా, అంటే మనందరం కూడా ధనవంతులం అవ్వాలని, ధనం ఎప్పుడూ ఉండాలని, అంటే డబ్బు మన దగ్గర ఎప్పుడూ ఉండాలని, అవసర నిమిత్తమే కాకుండా ఒకరికి సహాయం చేసే స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఉంటాం. అంటే ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగ్గ ఫలితం అందదు. దానివల్ల మనం జ్యోతిష దగ్గరికి వెళ్తూ ఉంటాం, అడుగుతూ ఉంటాం, ఏమనంటే మాకు ధనం రావడం లేదు ఏంటని. జాతక పరిశీలన చేసిన తర్వాత నీ మీ రాశి ఇది, మీ నక్షత్రం ఇది, మీకున్న గ్రహస్థితి ఇలా ఉంది, ప్రస్తుతం ధనయోగం లేదు కాబట్టి డబ్బు రావడం లేదు అని చెప్తారు. మీరు అది విన్న తర్వాత ఆటోమేటిక్గా ఆ మాట వినడంతోనే మానసికంగా మాకు ధనం రాదు అని భావంతో ఉండిపోతారు. వాస్తవానికి జాతకం ఎలా ఉన్నప్పటికీ కూడా, మళ్ళీ చెప్తున్న జాగ్రత్తగా వినండి, జాతకం ఎలా ఉన్నప్పటికీ కూడా భగవత్ నామంతో గ్రహాల యొక్క స్థితిగతుల్ని మార్చుకోవచ్చు. మీరు జాతకం బాగోలేదు, మాకు ఈ సంవత్సరం అసలు ఏమీ బాగోలేదని చెప్పారు, మా రాశి ఈ సంవత్సరం ఎలా ఉంది, మాకు ఇలా ఉందని చెప్పారు, ఈ దీంట్లో మీరు మునిగిపోతే మానసికంగా ముందు మీకు మీరే చంపేసుకుంటారు. వాస్తవానికి శాస్త్రం ఏం చెప్తుందంటే, ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో మీ కుటుంబంలో నలుగురు ఉన్నారు, ఎవరో ఒకరి జాతకం బాగుంటుంది, ఆ సంవత్సరం వారి పేరు మీద అనుకూలం చేయండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది, అదే తంత్రం. అలాగే ఎప్పుడైతే మీకు జాతకం బాగాలేదు, ఈ సంవత్సరం మా రాశి బలం బాగాలేదు, చాలామంది ఈరోజు ఈ గంట అలా చూసుకుంటూ ఉంటారు, అలా భ్రమలో ఉంటారు. ఉగాది రోజు తప్పించి మిగతా రోజుల్లో దాని జోలికి వెళ్ళకూడదు.
శాస్త్రం చెప్తున్న మాట. ఉగాది రోజు మాత్రమే చూసుకోవాలి. అందుకు మనకు వర్షఫలం ఎంత ఉంది అంటే ఆ సంవత్సర ఆదాయం ఎంత ఉంది, ఆరోగ్యం ఎలా ఉంది, అన్ని ఆరోగ్యం బాగుందా లేదా ఇవి చూసుకోవాలి. ఆరోగ్యం ఉంటే కదా బతికుండేది. అలాగే ఏదైనా సరే ఒక సమస్య అంటే ఆర్థికమైన సమస్యలు మనం ముందే ప్రిపేర్ అయిపోయి తెచ్చుకుంటాం. అంటే ఈ అనుమానం ఎక్కువయ్యే కొందికి మనం తెలియకుండానే సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో మనమే ఫిక్స్ అయిపోయి మెంటల్గా మనకు మనమే మోటివేట్ చేసుకుంటాం. ఏమని? రాదు అని. గుర్తుంచుకోండి, గ్రహాల యొక్క స్థితిగతి బాగున్నా బాగోకపోయినా మీరు స్థితిని మార్చుకునే అవకాశం ఉంది. ఎలా అంటే మీ ఇష్టదైవాన్ని కానీ మీ కులదైవాన్ని కానీ స్మరించినప్పుడు ఆటోమేటిక్గా మీరు ఆ సమస్య అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మా సం మా ఆదాయం రెండు ఉంది, మరి సంవత్సరం ఎలాగో ఏంటో, అంతకుముందు లేదా? అంతకుముందు కూడా ఉంది కదా. ఇక్కడ సమస్య ఏంటంటే ఒక భ్రమలో ఉండమాకండి. భగవత్ నామంతో అది ఎటువంటి గ్రహస్థితి అయినా సరే మారుతుంది. మనకి పురాణాలు చెప్తున్నదే, తంత్రగ్రంథాలు చెప్తున్నది అదే. అలాగే కొన్ని క్రియలు ఉపాయాల ద్వారా కూడా మనం దాన్ని మార్చుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ధనవంతులు అవ్వాలని కోరుకుంటాం. అందరూ ధనవంతులే. బతికి ఉన్నవాడు ప్రతివాడు ధనవంతుడే. చనిపోయిన వాడికి తెలియదు కానీ బతికి ఉన్నవాడు ప్రతివాడు ధనవంతుడే. తంత్రశాస్త్రంలో మనకి పూర్వకర్మ ప్రారబ్ధం వల్ల, పూర్వ శాపాల వల్ల వచ్చే సమస్యలు అవి అడ్డుకుంటాయి. దాన్ని మనం ఏమనుకుంటామంటే నా నా జాతకం ఎలాగే ఉందనుకో, జాతకాన్ని కూడా మార్చుకోవచ్చు అన్న విషయం గుర్తుంచుకోండి. భయపడాల్సిన అవసరం లేనే లేదు. మీరు ఎవరైనా సరే తంత్రశాస్త్రం చెప్పిన విధానాన్ని మనం గనక పాటించగలిగితే, ఆచరించగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నంత ధనాన్ని సంపాదించగలుగుతాం. అలాగే కొన్ని చిన్న చిన్న ఉపాయాలు, నేను చిన్న చిన్న ఉపాయాలు చెప్తాను. దీంట్లో మీరు ఏది చేయగల చేయండి, మీరు అనుకున్నంత ధనం సంపాదిస్తారు. అలాగే డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది. డబ్బుకు లోటు లే అంటే మీకు ధనం, డబ్బు అంటే నేను డబ్బు అనే పదం వాడుతున్నానని వేరే అనుకోమాకండి. ధనం, ధనానికి లోటు లేకుండా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే మనం ఏది చేసినా, ఏ ఉపాయం చేసినా నమ్మకంతో ప్రయత్నం చేయాలి, విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. అలాగే విధి విధానంగా చేయాలి. అంటే చెప్పిన సమయము, చెప్పిన పదార్థము చెప్పినట్టుగా చేయాలి. అంతేగాని ఈరోజు చేయవలసింది రేపు చేస్తే ఏమవుతుంది? చాలామంది తెలియంది ఏంటంటే ప్రపంచంలో పది మంది కోటీశ్వరులు ఉంటే వాళ్ళ గురించి చెప్పేవాళ్ళు ఒక వంద మంది ఉంటారు. ఆ వాళ్ళు చెప్పిన దాన్ని వంద కోట్ల మంది వింటారు. కానీ ఆ పది మంది లాగా అవ్వలేరు. కారణం ఏంటంటే అనుకరించడం కాదు, సాధ్యాసాధ్యాలు అంటే చేసేది ఏదైతే ఉంటుందో ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయాలి. నేను చేస్తున్నాను కాదు, అవకాశం ఎంతవరకు ఉంది, ఏ విధంగా చేస్తే ఫలితం వస్తుంది అన్న భావాన్ని మనం ముందుగా ప్రిపేర్ అయి ఉండాలి. పాజిటివ్ థింకింగ్ని డెవలప్ చేసుకోవాలి ఏ ఉపాయం చేసినా. అంతేగాని చేస్తే వచ్చేస్తుందని కాదు, నాకు వస్తుంది అని చేయాలి కానీ చేస్తే వస్తుందని కాదు. అలాగే సమయము, సందర్భము, పదార్థము చాలా చాలా ఇంపార్టెంట్ ఉపాయాల్లో, తాంత్రిక ఉపాయాల్లో ఇది గుర్తుంచుకోవాలి. మీరు ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం అంటే నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు, మైలు ఉన్నప్పుడు చేయవద్దు. ఆ సమయం లేకుండా చూసుకోండి. మొట్టమొదటిది ఏంటంటే మీ మనసులో కోరికల గురించి చెప్దాం. బాగా మీ మనసులో చాలా కోరికలు ఉన్నాయి, ఆ కోరిక నెరవేరాలి. మీరు శుక్లపక్షం అంటే అమావాస్య తర్వాత వచ్చే సోమవారం, శుక్లపక్షం అమావాస్య తర్వాత వచ్చే సోమవారం నాడు, అంటే మొదటి సోమవారం అమావాస్య తర్వాత, ఇవాళ అమావాస్య అనుకోండి, ఇవాళ గురువారం మంగళవారం అనుకోండి, తర్వాత నెక్స్ట్ సోమవారం నాడు, అంటే ఏ నెల అయినా సరే అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్షంలో మొదటి సోమవారం ఒక మీరేం చేస్తారంటే ఒక వైట్ కలర్ కర్చీఫ్ తీసుకోండి, తెల్లటిది, తెల్లటి కర్చీఫ్ తీసుకోండి. తెల్లటి కర్చీఫ్ తీసుకొని మీకు నేను పేపర్ చూపిస్తాను. ఇదే అనుకోండి, ఇదే కర్చీఫ్ అనుకోండి. కర్చీఫ్ తీసుకోవాలి, క్లాత్ తీసుకొని దీనిలో పటికి బెల్లం ముక్క, ఇదిగోండి పటికి బెల్లం ముక్క, పటికి బెల్లం, దీన్ని మనుబోతు అంటాం, చిప్స్ అంటాం కదా, మన స్వామివారికి మనం పూజలు పెడుతూ ఉంటాం అవి. అంతేగాని ఉప్పు పటిక కాదు, ఉప్పు పటిక కాదు, పటికి బెల్లం, పటికి బెల్లం ముక్క. అలాగే ఒక గ్రాము వెండి, ఒక గ్రాము వెండి, పటికి బెల్లము ఒక గ్రాము వెండి కర్చీపులో పెట్టి, అంటే అది కూడా మీరు వెండి కూడా దీర్ఘచతురస్రాకారం కానీ చతురస్రాకారం కానీ ఉండాలి. అంటే నాలుగు భాగాలు సమానంగా ఒక గ్రాము తీసుకోండి. మనకి బంగారు షాప్కి వెళ్తే వాళ్ళు ఇస్తారు, ఒక గ్రాము తీసుకోండి. దాన్ని ఏం చేస్తారంటే పటికి బెల్లం ముక్కని వెండి ముక్కని చక్కగా మూటగా కట్టండి. మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని, అంటే ధనం కావాలి, ఇల్లు కావాలి, కారు కావాలి, అనారోగ్య సమస్యల నుండి బయటపడాలి, వివాహం త్వరగా కావాలి, ఉద్యోగం రావాలి, అలా అనుకొని ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో, అంటే కాలువ కానీ, చెరువు చెరువులు ఉండే అలుగు కానీ, అలాగే నదిలో కానీ ఈ వదిలేయాలి. సోమవారం నాడు నీళ్ళలో వదలాలి. ఇలా ఎన్ని ఎన్నిసార్లు చేయాలి? మూడు సోమవారాలు చేయాలి. మూడు సోమవారాలు చేయాలి. ఇలా మూ అంటే మీకు ఇది తాంత్రిక ఉపాయం గుర్తుంచుకోండి.
ఇలా చేస్తే మీరు మనసులో ఉన్న కోరిక ఏదైతే చెప్పారో అది మూడు వారాల్లో నెరవేరే మార్గాలు తెలుస్తాయి, నెరవేరుతాయి కూడా. నమ్మకం విశ్వాసంతో చేయాలి, అంత శక్తి ఉంటుంది. అలాగే రెండో చెప్తాను, మీరు లక్ష్మీ అమ్మవారు లక్ష్మీదేవి ఆకర్షింపబడడానికి, మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి ఆదివారం రోజు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని దానిలో వెండి ఉంగరం కానీ వెండిది ఏదైనా సరే వేసి ఉంచండి. ఇలా నీళ్ళలో ఆదివారం నాడు, మళ్ళీ చెప్తున్నాను, ఆదివారం రోజు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, దానిలో ఒక వెండి ఉంగరం వేయండి. రెండవ రోజు సోమవారం గ్లాసులో ఉన్న నీటిని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో చల్లండి. అన్ని గదుల్లో అన్ని గదుల్లో ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో నీటిని చల్లాలి. మీరు ఇలా చల్లడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. వెండి గ్లాసులో నీళ్ళు తీసుకోవచ్చా గురువు గారు అంటే వెండి గ్లాసులో తీసుకోవచ్చు, కానీ దానిలో వెండి వేయాలి నీళ్ళల్లో. ఏ గ్లాసులో అయినా తీసుకోవచ్చు, కానీ వెండిది ఉంగరం కానీ వెండి ముక్క కానీ ఏదైనా వేయాలి, అది గుర్తుంచుకోండి. చివరికి మా ఇంట్లో ఏమీ లేదండి, వెండి ప్లేట్ ఉంది, దాంట్లో వేయండి, నష్టమే లేదు. ఆదివారం మీరు చేయాల్సింది ఇప్పుడు ఆదివారం నాడు నీళ్ళు తీసుకొని దాంట్లో వేసిన తర్వాత సోమవారం నాడు ఇంట్లో మార్నింగ్ చల్లాలి. ఇది అమ్మవారు ఆకర్షిస్తుంది. ఇది ప్రతి ప్రతి ఆదివారం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇది రెండో ఉపాయం. ఇది పురాతనమైన తాంత్రిక ఉపాయాలు ఇవన్నీ, పదార్థము, శక్తి. మూడో చెప్తాను, మీరు ఏదైనా ఒక నెలలో మొదటి సోమవారం అంటే ప్రతి నెల మనం ఇంగ్లీష్ సంవత్సరాది ప్రకారం జనవరి, ఫిబ్రవరి, మార్చి అంటుంటాం. అలాగే మనం పౌర్ణమి నెల పొడుపు చూస్తూ ఉంటాం. నెల పొడుపు తర్వాత అంటే అమావాస్య తర్వాత వచ్చే సోమవారం, అమావాస్య తర్వాత వచ్చే సోమవారం నాడు మనకి పూర్వం రోజుల్లో ఇంటి గుమ్మం అంటే మనం ఏదైతే దర్వాజా ఉంటుందో దాన్ని నంది చెట్టు అంటారు. అంటే వేప చెట్టు, మామిడి చెట్టు, టేకిది ఇలా చేస్తూ ఉంటాం, దూరం ఉంటుంది, అంటే మన ఇంటికి కమ్మి ఉంటుంది. నంది చెట్టు అంటారు, పాల చెట్టు అంటారు. చూడడానికి ఎలా ఉంటుందంటే వేప చెట్టులాగా ఉంటుంది చెట్టు, కాయలు కూడా పొడుగ్గా ఉంటాయి. దానితో గుమ్మం చేసేవారు, అంటే దర్వాజా చేసేవారు. మనం ఇప్పుడు ఈ ఉపాయానికి ఎలా అంటే నెలలో మొదటి సోమవారం నాడు ఈ ఆ నంది చెట్టు వేరు తెచ్చుకోవాలి. దాన్ని పాల చెట్టు అంటారు. దాన్ని అభిమంత్రించుకోవాలి. అభిమంత్రించి దాన్ని మీరు కుడి చేతికి తావీజులో పెట్టి కట్టుకోవచ్చు, లేదా మామూలుగా కూడా కట్టుకోవచ్చు. లేదంటే కట్టుకోవడానికి అవకాశం లేకపోతే బీరువాలో పెట్టుకోవాలి.
ఎలా చేస్తే మీకు ధనప్రాప్తి కలుగుతుంది, ధనం ఎప్పుడు వస్తుంది. దా చాలా శక్తివంతమైన శక్తివంతమైన సంపాదన పరంగా మానసిక స్థితిని మారుస్తుంది. ఆ వేరుని మీ ఇంటి ముఖద్వారం పైన కట్టవచ్చు, అంటే గుమ్మం పైన కూడా కట్టుకోవచ్చు. దానివల్ల ఎప్పుడు ఇంట్లో భార్యా పిల్లలతో సుఖంగా సంతోషంగా ఉంటారు. అంత అద్భుతమైన శక్తి ఉంటుంది. దాన్ని నంది చెట్టు అంటారు, పాల చెట్టు అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఇది మనకి పార్కుల్లోనూ రోడ్ల పక్కన కూడా పెడుతూ ఉంటారు. చూడడానికి వేప చెట్టులాగా ఉంటుంది కానీ వేప చెట్టు కాదు, అది గుర్తుంచుకోండి. అలాగే నాలుగోది చెప్తాను. మీ ఇంట్లో ఎప్పుడు నకారాత్మక శక్తితో బాధపడుతున్నారు అనుకోండి, అంటే నెగిటివ్ ఎనర్జీ, అది బయటికి వెళ్ళిపోవడానికి మీ ఇంటి లోపల ఎటువంటి చెడు శక్తి లేకుండా ఉండడానికి, అది రాకుండా ఉండడానికి, మీ ఇంట్లో ఎప్పుడూ కూడా భార్యా పిల్లలతో సుఖంగా సంతోషంగా ఉండడానికి ఈ ఉపాయం. అంటే చాలా వరకు ఏంటంటే మనకి భార్యా పిల్లలతో గొడవల వల్లే సంపాదన సరిగా ఉండదు, గొడవ పడుతూ ఉంటాం. మీరు చేయవలసింది ఏంటంటే చాలా తేలికైంది. పచ్చకర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ కొద్దిగా కర్పూరాన్ని శివాలయం తీసుకువెళ్ళండి. ఎప్పుడు సోమవారం నాడు. అలా శివలింగం ముందు పెట్టండి, అంటే స్వామివారి ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు నమస్కారం చేసుకొని అక్కడ దేవుడి దగ్గర నమస్కారం చేసుకోవాలి. ఏమని? నా కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి, నాకు ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ లేకుండా ఉండాలి, చెడు శక్తులు రాకుండా ఉండాలి అని కోరుకోవాలి. దేవుడి ముందు పెట్టిన వాటి కర్పూరం బిళ్ళల్ని మనం ఇంటికి తెచ్చుకోవాలి. దేవాలయంలో పెట్టి ఇంటికి తెచ్చుకోవాలి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీ ఇంట్లో పూజ ఎక్కడ చేస్తారో అక్కడ పూజ చేసే ప్రదేశంలో పెట్టి వెలిగించాలి. రెండు కర్పూరం బిళ్ళలు మీరు ఇంటికి తెచ్చుకొని ఇంట్లో వెలిగించాలి, అక్కడ కాదు. ఇలా ప్రతి సోమవారం చేస్తూ ఉండాలి. ఈ ఉపాయం చేసి చూడండి, మీ ఇంట్లో చిరుబురులాటలు, చికాకులు ఇలాంటివి తగ్గిపోతాయి. అవకాశం ఉంటే చేయండి, అవకాశం లేకపోతే చేయవద్దు. ఇది నాలుగో ఉపాయం. చాలా తేలికైంది కానీ విశేషమైన ఫలితం ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి. ఐదవది, మంగళవారం రోజునాడు, అంటే ఈరోజు మంగళవారం కదా, ఈరోజు మీరు అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మంగళవారం నాడు ఒక కందిపప్పు, ఎర్రటి కందిపప్పు, ఇలాంటి కందిపప్పు, దీన్ని మైసూరు పప్పు కూడా అంటారు. ఈ కందిపప్పుని ఏం చేస్తారంటే ఒక తొమ్మిది వందల గ్రాములు తీసుకోండి, అంటే కేజీకి వంద గ్రాములు తక్కువ తీసుకోండి. ఇలాంటి రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి, అంటే జాకెట్ ముక్క కొనుక్కోండి, మీకు చూపించడం కోసం చెప్తున్నాను. ఒక ఎర్రటి క్లాత్, దీనిలో ఈ తొమ్మిది వందల గ్రాముల కందిపప్పు పోయండి. నేను చూ శాంపిల్ చూపిస్తాను మీకు. చక్కగా మూటగా కట్టండి. మూటగా కట్టి ఈ మూటని ఎవరైనా సరే పేదవాళ్ళకి దానంగా ఇవ్వండి.
మాకు ఎవరు దానంగా తీసుకోరు గురువుగారు అంటే తీసుకోవడానికి అవకాశం లేకపోతే చేయమాకండి, మూటగా కట్టి ఇవ్వండి. ఇవ్వకపోతే, ఒకవేళ తీసుకోకపోతే పరిస్థితి ఏంటి? మరి ఏమైనా గుళ్ళో పెట్టేయచ్చా? పెట్టకూడదు. పేదవారికి మాత్రమే దానంగా ఇవ్వాలి. దానంగా ఇచ్చినప్పుడు అంటే ఈ మూట ఎర్రగుడ్డ కదా తీసుకోరంటే మామూలు ఉంటారు, బ్రాహ్మణులకైనా ఇవ్వవచ్చు, అది గుర్తుంచుకోండి. బ్రాహ్మణులకైనా ఇవ్వవచ్చు. ఇది మీరు జాతకరీత్యా మీ జాతకంలో కుజ అంటే కుజగ్రహం కనుక బలహీనంగా ఉంటే కుజగ్రహం బలపడుతుంది. మీకు ఎప్పుడైతే కుజగ్రహం జాతకంలో బలంగా ఉంటుందో అప్పుడు మీ మనోసంకల్పాలు నెరవేరుతాయి. మనసులో కోరిక ఏదైతే ఉంటుందో అది నెరవేరే మార్గాలు తెలుస్తాయి. మీ ఇల్లు ఎప్పుడూ కూడా ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారికి ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. అంటే మీరు దీంట్లో చేయటం వల్ల ఏంటంటే తినటానికి కూడా లేకుండా పోయింది గురువుగారు అనేవారు ఉంటారు. వారు ఖచ్చితంగా ఈ ఉపాయం చేసి చూడండి. తొమ్మిది వందల గ్రాములు, అంతేగాని కేజీ కాదు. మామూలుగా చెప్పిన వీడియోలో ఒక పిడికిడి కానీ ఇలా చెప్తుంటాం. ఇది పర్టికులర్గా తొమ్మిది వందల గ్రాములు ఇవ్వాలి. ఆ సంఖ్య కుజుడికి సంబంధించిన సంఖ్య, అది మీరు గుర్తుంచుకోవాలి. అలాగే ఎర్రటి క్లాత్. ఇలా ఎన్ని వారాలు చేయాలి? మూడు మంగళవారాలు ఈ ఉపాయం చేయాలి. మూడు మంగళవారాలు, ఇలా వరుసగా మూడు మంగళవారాలు. ఈ ఏ ఉపాయానికైనా సరే నెలసరి ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. ఇవి అతి పురాతనమైన తంత్రంలో ఉన్న ఉపాయాలు. ఇలాంటి ఉపాయాలు చాలా చెప్పాను, మన ఛానల్లో ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. చాలామంది అడుగుతున్న గురువుగారు ఒకటి చేయవచ్చా? ఇందులో నేను ఐదు ఉపాయాలు చెప్పాను. ఐదులో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. తేలికైనవి, విశేషమైన శక్తి కలిగినవి. ఈ ఉపాయం చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది, డబ్బు వస్తూనే ఉంటుంది, డబ్బుకు లోటు ఉండదు. నీటి ద్వారా కూడా డబ్బు వస్తుందనే ఉపాయం మనం చెప్పాం. ప్రయత్నపూర్వకంగా చేయండి. పరాదేవత యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.